అయితే చేద్దాం. ఇక సాదా బైనామాలను అడ్డుకుంటున్నదెవరు? ఐఏఎస్లకు ఇష్టం లేని ఇష్యూ అని చెప్పేసి కూడా చూస్తున్నాం మనం. ముఖ్యంగా ఈ సాదా బైనామాలను అడ్డుకుంటుంది ఐఏఎస్లే అనే ఒక కథనం అయితే చూస్తున్నాం మనం. కోర్టు కేసు పేరిట ఆఫీసర్ల మెలికనట. స్టే వెకేట్ చేయించేందుకు ససేమిరా. రెవెన్యూ శాఖ మంత్రి కానీ అధికారి కానీ ఏం చెప్తారు? స్టే వెకేట్ చేస్తే దాని మీద ఒక నిర్ణయం తీసుకోవచ్చు అంటారు. అయితే స్టే వెకేట్ చేయించడానికి ససేమిరా అంటారట. Section five A five B పునరుద్ధరణపైన నిర్ణయం, భూభారతిలో క్రమబద్ధీకరణకు అధికార అధికారాలు ఎదురుచూపుల్లో తొమ్మిది లక్షల కుటుంబాలు. మనం చెప్పినాగా తొమ్మిది లక్షల కుటుంబాలు ఎదురుచూపులలో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యల పరిష్కారంలో తీవ్ర జాప్యం జరుగుతోంది. ఆరేళ్లుగా సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారానికి మోక్షం లభించడం లేదని తొమ్మిది లక్షల కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం క్రమబద్ధ క్రమబద్ధీకరణ చేస్తామంటూనే ఆరు ఆరు ట్వంటీ ట్వంటీలో ఈ సెక్షన్లు తొలగించడంతో తలెత్తిన ఈ వివాదానికి ముగింపు పలకడం లేదు. సో ఈ భూభారతి ఆరు ఆరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పెండింగ్ దరఖాస్తుల వరకు పరిశీలించి రెగ్యులరైజ్ చేయొచ్చని ఆఫీసర్లకు అధికారులకు కట్టబెట్టారు. ఏం చెప్పారు? పెండింగ్ దరఖాస్తులను మాత్రమే రెగ్యులరైజ్ చేయాలని పెట్టారు. అయితే అసెంబ్లీ గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత అమల్లోకి వచ్చేసింది. కానీ నేటికి ఈ దరఖాస్తుల పరిశీలన మొదలు కాలేదు. దీంతో రాష్ట్రంలో భూభారతి చట్టం అమలైతే ఏమొస్తుంది? kcr తెచ్చిన చట్టానికి రేవంత్ తీసుకొచ్చే చట్టానికి మధ్య వ్యత్యాసం ఏంటి అనే డౌట్స్ క్రియేట్ చేస్తారు. ఆటోమేటిక్గా మంచి చట్టాలు చేసిరు, మంచి భోజనం వండి పెట్టిరు, కానీ భోజనం పెట్టకపోతే అతిథులకి దానివల్ల లాభం ఏముంది? ఎంత మంచి స్మెల్ వస్తే ఏం లాభం? సో మీరు మంచి చట్టాన్ని రూపొందించమని చెప్పుకుంటారు. ఆ చట్టం పూర్తిస్థాయిలో అమల్లోకి వస్తే ఎట్లా? అమలు రాకపోతే ఎట్లా? ఆ ఫలాలు ఆ ప్రయోజనాలు రైతులకు అందకపోయిన తర్వాత మీరు ఎంత మంచి చట్టం చేస్తే ఏం లాభం? సో ఇది మళ్ళా ధరణికి భూభారతికి పెద్ద తేడా ఏందని చెప్పేసి డౌట్లు వస్తే ఆటోమేటిక్గా జాప్యం జరిగిన కొద్దీ. సో దీని మీద తొందరగా క్షేత్రస్థాయిలో దీని మీద అమలు అయ్యి వాళ్ళ ఫలితాలు అందే విధంగా చూస్తే బాగుంటుంది అనేది ఆలోచన. ఇక ప్రస్తావనే వద్దంటూ పేచి, అసలు దాని ప్రస్తావనే తీసుకొద్దంటారు తీసుకురావద్దంటారట కొంతమంది. ఆరేళ్లుగా ఎదురు చూస్తున్న వారందరికీ కొత్త ఆరు ఆరు చట్టం రెండు వేల ఇరవై ఐదు ఓ వరం కానున్నది. సో కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ఇచ్చినట్టుగానే చట్టంలోనూ పేర్కొంది. కానీ మొదటి నుంచి కొందరు సీనియర్ ఐఏఎస్లకు ఈ సాదా బైనామాల పరిష్కారం అనేది ఇష్టం లేదట. కొంతమంది సీనియర్ ఐఏఎస్లకు ఈ సాదా బైనామాల పరిష్కారం ఇష్టం లేదట. ఐఏఎస్లు కూడా ఇంత అధ్వానం తయారయ్యారు. పని తప్పించుకోవడం ఒక కారణమైతే ఈ సాదా బైనామాల భూములని, అసైన్డ్ భూములని అవి ఇవి కొల్లగొట్టడం కలెక్టర్లు కూడా తయారయ్యారు బినామీల పేరు మీద భూములు ఎక్కించుకుంటా. ఎందుకంటే they are superiors, they are the boss. జిల్లాలకు వాళ్ళే బాస్లు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు కూడా బ్యూరోక్రాట్లు వీళ్ళందరూ కూడా చెడిపోయారు, ఖరాబ్ అయిపోయారు.